హలో అండి, ఈరోజు మన ఛానల్లో పెరుగన్నం, అదేనండి curd rice. మన రెస్టారెంట్ స్టైల్ని మించిన టేస్ట్ రావాలంటే ఇంట్లోనే ఈజీ ప్రాసెస్లో 10 నిమిషాల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఎంతో టేస్టీగా ఉండి ఈ పెరుగన్నం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చండి. అన్నీ మన ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్తోనే చేసేసుకోవచ్చండి, అంత బాగుంటుంది. ఈ పెరుగన్నం ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. హోటల్లో అయితే జస్ట్ 350 రూపీస్ తీసుకుంటున్నాడు, ఒక్క పర్సన్కి కూడా చాలట్లేదండి, అంత తక్కువ క్వాంటిటీలో ఇస్తున్నాడు. అదే మన ఇంట్లో అయితే తృప్తిగా తినచ్చు, చాలా బాగుంటుంది. curd rice ఎలా చేసుకోవాలో చూపిస్తాను, ప్రిపరేషన్ విధానం. ముందుగా రైస్ని ఇలా మెత్తగా ఉడికించి తీసుకోవాలండి. మామూలుగా మనం రైస్ వండుకుంటే కుక్కర్లో 3 విజిల్స్ కదా, ఇది ఒక 5 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోండి చాలు. ఇప్పుడు ఈ రైస్లో తియ్యటి పెరుగు వేసుకొని, నైట్ తోడుపెట్టుకుంటాం కదా, ఆ పెరుగు వేసుకోండి. దీంట్లో కావాల్సినవి క్యారెట్ తురుము, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, సింపుల్గా దానిమ్మ గింజలు, జీడిపప్పు అండి, చాలు, ఇంకేం అవసరం లేదండి. కావాలంటే మనం యాపిల్స్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇందులోకి కాచి చల్లార్చిన పాలు, కాచి చల్లార్చి పక్కన పెడితే మీగడ కట్టేస్తుంది కదా, ఆ మీగడంతా వేసేసుకోవాలండి. కొంచెం పాలు పోసేసుకుంటే ఇంకా తీయగా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. ఈ పాల మీద మీగడ పాలకేనండి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పెరుగంతా కలిసిపోయే విధంగా పాలు పెరుగు ఈ రైస్కి బాగా పట్టించేసేసి ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇందులో కొంచెం రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి. సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మళ్ళీ కలిపేసుకొని సాల్ట్ కూడా మొత్తం రైస్లో కలిసిపోయే విధంగా మొత్తం ఇలా కలిపేసుకుని ఇలా పెట్టేసుకోవటమేనండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. దీంట్లోకి మెయిన్ ఇదేనండి పోపు. కడాయి పెట్టేసుకుని కడాయి బాగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపుకి ఒక 4-5 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఇందులో నేను ఊరమిరపకాయలు ఉంటాయి కదండి, చల్ల మిరపకాయలు, ముందుగా చల్ల మిరపకాయలు వేయించుకుంటున్నాను. ఈ పెరుగన్నంలో చల్ల మిరపకాయలు నంచుకుంటే చాలా బాగుంటుందండి. మనం పులుసుల్లో పప్పుల్లో వేయించుకుంటాం కదా చల్ల మిరపకాయలు, ఈ చల్ల మిరపకాయలు వేయించేసుకుంటున్నాను. ఇవి వేయించేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇందులోనే పోపు దినుసులు వేసేసుకోండి. పోపు దినుసులు వేసుకొని ఈ పోపు దినుసులు కొంచెం వేగిన తర్వాత కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 4 ఎండుమిరపకాయలు, ఒక 10-15 జీడిపప్పు వేసుకోండి. ఎండుమిరపకాయలు జీడిపప్పు కూడా వేసేసుకొని జీడిపప్పు కూడా ఆయిల్లో కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉంచండి. ఇప్పుడు ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి సన్నగా చాప్ చేసి పెట్టుకున్న అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేసుకున్నాం. అల్లం ఇలా పచ్చిదైనా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం ఇందాక మనం పోపు పెట్టుకున్నాం కదా ఆ పోపులో వేసేసుకోవచ్చండి. క్యారెట్ తురుము, అల్లం వేసుకుంటే కొంచెం అల్లం వేగుతుంది. ఇలా తినేవాళ్ళు ఇలానే తినేసేయచ్చు, మేమైతే ఇలానే తినేస్తాం, అందుకే అలా వేసాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నానండి. కరివేపాకు కూడా వేసి ఈ పోపు ఇందాక మనం పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపు కూడా వేసేసుకొని మొత్తం ఇలా కలిపేసుకోవటమేనండి. ఇప్పుడు ఈ పోపు అంతా ఈ పెరుగన్నంలో కలిసిపోయే విధంగా వేసుకొని ఇప్పుడు దానిమ్మ గింజలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో చిన్న చిన్న యాపిల్ ముక్కలు కావాలంటే దీంట్లోకి గ్రేప్స్ ఉంటాయి కదండి, గ్రేప్స్ కూడా వేసుకోవచ్చు. గ్రేప్స్ కూడా 2 ముక్కలుగా కట్ చేసుకొని, ద్రాక్షలు ఉంటాయి కదా, గ్రీన్ ద్రాక్ష కానీ బ్లాక్ ద్రాక్ష కానీ ఏదైనా వేసుకోవచ్చండి. సన్నగా తరిగి ఇవి కూడా వేసుకోవచ్చండి. యాపిల్ ముక్కలు కూడా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర లేవు, అందుకే నేను వేయలేదు. రెస్టారెంట్లో అయితే ఇలానే ఇచ్చేస్తారండి దానిమ్మ గింజలు అవి కలిపేసి, కానీ మనం ఇంకా ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. యాపిల్ ముక్కలు ద్రాక్ష కూడా వేసుకొని చూడండి. ద్రాక్ష కూడా కట్ చేసుకొని 2 పీసెస్గా వేసుకోండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇవన్నీ ఈ పెరుగులో కలిసిపోయే విధంగా మొత్తం ఇలా కలిపేసుకోవాలండి. పోపు కూడా కలిసిపోయే విధంగా ఇలా కలుపుకోవటమేనండి. చాలా సింపుల్ అండి, అసలు ఇంట్లోనే రెడీ చేసేసుకోవచ్చు. ఎంత సింపుల్గా చేసుకోవచ్చు అంటే చల్లగా ఉంటుంది. పిల్లలు పెద్దలు ఎవరైనా సరే ఇష్టంగా తింటారండి. కడుపు నిండా తినొచ్చు. రెస్టారెంట్లో అయితే వాడు 350 అలా తీసుకొని ఒక మనిషికి కూడా సరిపోనంత క్వాంటిటీ ఇస్తాడు. చక్కగా ఇలా దానిమ్మ గింజలు మీరు ఎంత అయితే ఎక్కువగా తినగలగరో అంత కలిపేసుకోండి. దానిమ్మ గింజలు ఎక్కువే వేసేసుకోవచ్చు, క్వాంటిటీ ఎక్కువగానే కలుపుకోవచ్చు. తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు అండి. రెడీ అయిపోయిందండి. ఇంకా సర్వ్ చేసుకుంటున్నాను నేను. దీంట్లోకి ఆవకాయ బద్ద కానీ ఆవకాయ పచ్చడి పెట్టుకోవచ్చు, నిమ్మకాయ పచ్చడి పెట్టుకోవచ్చు. ఇలా మిరపకాయలతో కూడా, ఈ మిరపకాయ కూడా ట్రై చేయండి. చల్ల మిరపకాయలు ఉంటే ఇదైతే చాలా బాగుంటుంది. ఉప్పు మిరపకాయలు అంటారు కదా, ఇవి బాగుంటాయి. నేను ఇక్కడ నిమ్మకాయ పచ్చడితో తింటున్నానండి. నాకైతే టేస్ట్ చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేంత టేస్ట్ ఉందండి. ఇందులో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఏం లేదండి, పాలు పెరుగునండి. పాల మీద మేగడతోటి కాచి చల్లార్చిన పాలు వేసుకుంటే తీయగా ఉంటుందన్నమాట. పెరుగు కొంచెం పుల్లగా ఉన్నా సరే ఆ పాలు పాల మీద మేగడతో తినటం వల్ల తీయగా ఉంటుంది. నేను ఇక్కడ నిమ్మకాయ పచ్చడితో కూడా మిక్స్ చేసుకొని తింటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. నా రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి.